జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కోర్టుకు వెళ్ళారు. అయితే మొదట రానన్నారు, తర్వాత నిన్నేమో చాలా కోలాహలంగా వెళ్ళారు కోర్టుకు కూడా. అంటే విజయోత్సవం చేసి, అంటే ఒక కప్పు కొట్టి వెనక్కి వచ్చిన వ్యక్తి ఎలా వస్తారు అలా. అండ్ ఇంకోటి ఏంటంటే గంట మాత్రమే ఉంటున్నారు, అరగంట మాత్రమే ఉండి వెనక్కి వచ్చారు. ఆ సౌలభ్యం కూడా కోర్టులు కల్పించే టైంలో సుప్రీంకోర్టు రాష్ట్రపతికి, గవర్నర్కి బిల్లుని ఒక పరిమిత కాలాన్ని మించి మీ దగ్గర ఉంచుకోమాకండి అని చెప్పి చెప్తున్నాయి. అంటే గవర్నర్కి వీళ్ళకి కూడా చెప్తున్న కోర్టులు కామన్ మ్యాన్కి రాకపోతే ఒకవేళ ఒక 11 ఏళ్ళు అలాగా బయట స్వేచ్ఛగా తిరగడానికి ఎటువంటి సౌలభ్యం ఉండదు కామన్ మ్యాన్కి, సంవత్సరం కూడా ఉండదు. ఇదంతా బయట నుంచి చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
ఇక్కడ కామన్ మ్యాన్గా నేను ఆలోచన చేసేది ఏంటండి, కోర్టులు కామన్ మ్యాన్ ఒక తీరుగాను అలాగే పొలిటికల్ లీడర్స్ని మరొక తీరుగాను చూడడం అనేది మనం గమనిస్తున్నాం. క్లియర్గా కామన్ మ్యాన్ దృష్టిలో ఇది కరెక్ట్గా లేదు అనేది నా వాదన అండి. ఎందుకంటే కామన్ మెన్ వచ్చినప్పుడు ఒక వాయిదాకు వస్తే తనని ఉదయం నుంచి సాయంత్రం వరకు తన యొక్క వాయిదా ఉన్నప్పుడు నిలబడి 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 వెళ్తూ ఉన్నాడు. అదే ఒక పొలిటికల్ లీడరు తన టైంకి వస్తాడు, టైంకి వెళ్ళిపోతున్నాడు. దీనికి ఉన్న ఒక ఫెసిలిటీ ఏంటంటే మధ్యలో ఒక అడ్వకేట్ ఉంటాడు, ఆ అడ్వకేటు రిప్రజెంట్ చేస్తాడు కాబట్టి మిగతా వ్యవహారాన్ని వాళ్ళు చూస్తున్నారు. కానీ కామన్ మెన్ విషయానికి వచ్చేసరికి అడ్వకేటు సరైన దృక్పథంతో వ్యవహరించట్లేదు. ఏంటి కామన్ మెన్ అయితే ఆ వాడే రావాలి, నిలబడాలి, ఇలా చేస్తున్నారు. సో అలా కాకుండా కామన్ మెన్ అయినా పొలిటికల్ లీడర్ అయినా చేయవలసిన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అడ్వకేట్ రోల్ ఏంటంటే ప్రతి వ్యక్తిని ఒకే విధంగా చూసేటటువంటి తత్వం ముందు మనం ఒక న్యాయ వ్యవస్థ అర్థం దాన్ని చూడాలనేది నా మొదటి అభిప్రాయం అండి. రెండోది, కోర్టులు పరిధిని విధించే, యాక్చువల్గా మనకు ప్రెసిడెంట్ కానీ గవర్నర్ కానీ first person of the state and country, వాళ్ళ నిర్ణయాలు సోవరిన్ అధికారాలు ఉన్నాయి కాబట్టి వారిని క్వశ్చన్ చేసే అధికారం కోర్టుకు ఉంది అని కోర్టు చెప్తుంది. కానీ నాకున్న కామన్ మ్యాన్ దృష్టిలో ఏంటంటే ప్రతిదానికి కోర్టు నాకుంది అధికారం అనే దానికంటే కూడా కోర్టు కూడా తన పరిధిలో వ్యవహరించడం కరెక్ట్ అనేది నాకున్న ఒక కామన్ మ్యాన్గా అభిప్రాయం అండి. కోర్టులు పరిధి దాటి వ్యవహరిస్తున్నాయనేది ఒక్కొక్క సందర్భంలో అనిపిస్తుంది. కారణం ఏంటంటే ఆ వచ్చిన యొక్క, సరే మనం డైరెక్ట్గా వారిని న్యాయమూర్తుల యొక్క విషయాలను మనం విమర్శించడం కూడదు, కానీ వారి యొక్క మానసికమైన అభిప్రాయాలు రకరకాలుగా ఉంటాయి. వారు సీట్లో ఉన్నప్పటికీ వారి న్యాయ వ్యవస్థను పరిరక్షిస్తున్నామనే దానికంటే కూడా ఆ ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వాల మీద వారికి ఉన్న వ్యతిరేకత, అనుకూలత ఇవన్నీ కూడా ప్రతిబింబిస్తున్నాయనేది మనకు కనపడుతుంది స్పష్టంగా. రాగద్వేషాలకు అతీతంగా వ్యవహరించకుండా ఏదో ఒక వైపు వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితులను బట్టి ఏదో ఒక వైపు వ్యవహరించేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అంతవరకు నేను గమనించిన కామన్ పాయింట్.
జగన్ గారి విషయానికి వస్తే సుదీర్ఘకాలం ఆయన కోర్టుకు వెళ్లకుండా ఉంటున్నారు. ఆయన న్యాయం అడిగి కూడా ఆయన కోర్టుకు వెళ్ళట్లే. ఆయన కోడికత్తి వ్యవహారం ఇంత మటుకు అతను 5 ఏళ్ళు ఒక యువకుడు లోపలే ఉండిపోయాడు, దళిత యువకుడు, అతను బయటికి రాకుండా ఉంది. ఇప్పటికీ ఆ విషయం మీద కోర్టుకి, ఎన్ఐఏ కోర్టుకి హాజరు అవ్వట్లేదు జగన్ గారు. ఇంకోటి బెయిల్స్, ఒకదానేమంటే ఒకటి బెయిల్స్, ఈ లూప్ హోల్స్ ఎలా వాడుకున్నారో తెలిసిన వాళ్ళు ఇలాగ చట్టానికి చట్ట పరిధిలోకి ఎప్పుడు రాగలరు? చట్టం ఎలా పనిచేయగలదు వీళ్ళ మీద? న్యాయస్థానం ఎలా పనిచేయగలరు అనుకుంటున్నారు మీరు?
ఇక్కడ న్యాయ వ్యవస్థని మనం అగౌరవపరచకుండా మాట్లాడాలంటే అండి, పొలిటికల్ లీడర్ అయినా సామాన్యుడైనా ఒకే తీరుగా గమనించాలి అనేది మనం మొట్టమొదటగా చెప్పవలసిన విషయం. న్యాయ వ్యవస్థలో ఉన్న లోపాలని వాళ్ళు అనుకూలంగా మారుస్తున్నారు కాబట్టి ఆ న్యాయ వ్యవస్థని కొద్దిగా పార్లమెంటు ద్వారా చట్టాలు చేసి సామాన్యుడైనా లేదు పొలిటికల్ లీడర్ అయినా ఒకే రకమైన తీరును ప్రదర్శించేటట్టుగా కోర్టులు వ్యవహరించేటట్టుగా చట్టాలు తేవాలి. ఇప్పుడున్న చట్టాల్లో ఉన్న లోపాలని తిరిగి మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పొలిటికల్ లీడర్ అయినంత మాత్రాన కొన్ని వేండ్ల పాటు ఆయన కోర్టుకు రాకపోయినా, కోర్టుకు వచ్చి ఊరికే పిటిషన్ వేసిపోయినా సరిపోవడం అనేది కరెక్ట్ కాదు. ఆ జడ్జెస్ కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎందుకు ఇది ఒక సామాన్యుడికి మనం ఇంత టైం ఇవ్వగలమా? ఎందుకు ఒక పొలిటికల్ లీడర్కి ఇంత టైం ఇస్తున్నాం? టైం ప్రకారం వారు వచ్చారు. అసలు వచ్చిన ప్రతి సమస్యకి పరిష్కారం తొందరగా దొరికితే ఇన్ని సమస్యలు ఉండవు. ఈరోజు సుమారుగా 4.5 కోట్ల కేసులు మనకు ఓవరాల్గా దేశం మొత్తం మీద నిలబడిపోయాయంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి అలసత్వం అనే చెప్పాలి. త్వరగా పరిష్కరించకపోవడం, త్వరగా పరిష్కరిస్తే న్యాయ వ్యవస్థలో ఎక్కడైనా అన్యాయం జరుగుద్ది అనేటువంటి ఒక మన విధానం. మనది ఏంటంటే కేసు వేసిన వాడే నిరూపించాలి. కేసు ఎవడి మీద వేశాడో వాడు కాదు, డిపెండెంట్ ఎప్పుడో వచ్చి కోర్టుకు సమాధానం చెప్పాల్సిన పని లేదు. నేరం ఆరోపణ చేస్తాడో వాడే ఈ నేరం నిజమో అని నిరూపించాలి పరిస్థితి. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే ఇతనికి నిరూపించాల్సినటువంటి అవకాశాలన్నీ అవతల ఎవరైతే నేరస్తుడు ఉన్నాడో జాగ్రత్తగా తను తొలగించుకుంటూ వెళ్తున్నాడు. బయట ఉండడం వల్ల ఏమవుతుంది, తనకి ఏవైతే వ్యతిరేక శక్తులు వస్తున్నాయో వాటన్నిటిని తొలగించుకుంటూ వెళ్తున్నాడు. ఒక నేరం ఆరోపించబడిన తర్వాత ఆ వ్యక్తిని తక్షణం అటువంటి అవకాశాలు లేకుండా చేస్తే ఈరోజు ఎన్నో నేరాలకు త్వరగా పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు ఒక కోడి కత్తి సీనును అంతకాలం జైల్లో పెట్టారు. మరి అదే ఒక జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు ఒక వెళ్ళిన 18 నెలలు ట్రైల్లో జైల్లో ఉన్నాడే కానీ తర్వాత ఒకరోజు కూడా జైలు వైపు వెళ్ళడానికి లేకుండా ఒక బెయిల్ ఇచ్చేశారు. ఆ బెయిల్ని మళ్ళీ తిరిగి రీక్యాన్సిలేషన్ చేయడానికి ఎంతకాలం పడుతుంది? నేరాన్ని నిరూపించడానికి ఎలా సాధ్యమవుతుంది? నేరం చేసిన వ్యక్తి బయట ఉండి నేరము ఎవరైతే సాక్ష్యాలు ఉన్నాయో ఆ సాక్ష్యాలన్నింటినీ తారుమారు చేస్తూ ఉన్నప్పుడు, నిన్న పరకామణి కేసులో ఆ సిఐ సతీష్ని చంపేశారు. అలా చంపేసుకుంటూ పోతే వివేకానంద రెడ్డి కేసులో ఉన్న సాక్ష్యాలను చంపుకుంటూ వస్తున్నారు. ఇలా చేసుకుంటా పోతే మీకు న్యాయ వ్యవస్థ ఎప్పుడు న్యాయాన్ని నిరూపించడానికి సమయం వస్తుంది? ఆ సమయం కోసం ఎదురు చూస్తే ఈలోపు అందరూ చనిపోతూ ఉంటారు. అలా కాకుండా నేరస్తుడిని ఖచ్చితంగా కఠినంగా అతని ఉంచాల్సిన ప్లేస్లో ఉంచి సరైన సాక్ష్యాలను తొందరగా సేకరించి వారికి శిక్ష పడేటట్టు చేస్తేనే ఈ దేశం బాగుపడుతుంది, ఈ రాష్ట్రాలు బాగుపడతాయి, ఈ పొలిటికల్ వ్యవస్థ బాగుపడుతుంది, సామాన్యుడికి కూడా న్యాయం జరిగినట్టు అవుతుంది.